అందరికీ నమస్కారం. వేదార్థం జ్యోతి గారు రచించిన ఓ మధ్యతరగతి కుటుంబ కథ. ఏకాంతం దొరకనంత ఎడమేమో నీ వేడుక అంటూ FM రేడియోలో మధుర గీతాల్లో వినిపిస్తోంది నాటి మేటి పాట. మనసు పొరల్లో ఎక్కడో తీగలను సవరిస్తోంది. ఏకాంతం ఈ పదం అందమైనది, అపురూపమైనది. అయితే అదే కొందరికి అరుదైనది కూడా. జాజిపూలు కోస్తున్న శాంతలో ఆలోచనల తరంగాలు. తనకి ఎంతో నచ్చిన పాట అయితే మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది. అలాంటి సన్నివేశం జీవితంలో ఒక్కసారైనా వస్తుందేమో అని చాలా ఆశపడింది. ఏకాంతమే ఎండమావి అయితే ఇక పాటలు కూడానా <laughs> అంటూ నవ్వుకుంది శాంత. ఇదే ఇల్లు, ఇదే పరిసరాలు, ఇదే జాజి చెట్టు. సాయంత్రం ఆకాశం అరుణిమ దాటి సిగ్గుపడుతున్న పెండ్లి కూతురులా ఉన్నప్పుడు పూలు చెట్టంతా పరుచుకొని కవ్వించేవి. ఉదయం తెల్లగా విచ్చిపోయి మమ్మల్ని కోసి మా అందాల్ని ఆస్వాదించే తీరిక ఓపిక మీకు లేవా పాపం అంటూ నవ్వుతూ వెక్కిరిస్తున్నట్టు అనిపించేది శాంతకు. పెళ్ళై అత్తగారింట్లో అడుగుపెట్టగానే ఆ పూల మొక్కల్ని చూసి మురిసిపోయింది. వీధి చివర వేణుగోపాలస్వామి ఆలయం, ఉదయమే వినిపించే సుప్రభాతం, కోవెల గంటలు. ఆహా, ఏమి నా భాగ్యం అని అనుకుంది పల్లెటూరు నుండి వచ్చిన శాంత. తను వచ్చింది హైదరాబాదుకి. గడియారంతో పాటు పరుగులు, కుక్కర్ కూతల్లో కలిసిపోయి వినిపించని కోవెల గంటలు, ఊపిరి సలపని పనులు, చెవులకు వినిపిస్తున్నా మనసుకు ఎక్కని సుప్రభాతాలు, బిందెడు నీళ్ల కోసం పడిగాపులు, మనుషుల మధ్య ఉన్న కరువైపోయిన పలకరింపులు, ఇవి ఇక్కడ ఈ భాగ్యనగరంలో మామూలే అని తరువాత తెలిసింది శాంతకి. నెమ్మదిగా అదే అలవాటైపోయింది. పెళ్ళైన తరువాత తిరుపతి, చెన్నై అలా అలా తిరిగొచ్చారు శాంతామూర్తి. అంతే, అదే మర్చిపోలేని మరలా రాని మధుర స్మృతులని, ఇక అలాంటి రోజులు మరలా రావని శాంతకప్పుడు తెలియదు. తీయని అనుభూతులతో ఏవేవో ఊహలతో అత్తగారింట్లో అడుగుపెట్టిన శాంత ఆ పరిస్థితులన్నింటినీ జీర్ణం చేసుకోవటానికి చాలా ఇబ్బందే పడింది. చదువులు ముగించి పెళ్ళెప్పుడు చేస్తారా అని ఎదురు చూస్తున్న మూర్తి ఇద్దరు చెల్లెళ్ళు, చదివిన చదువుకి తగిన ఉద్యోగం రాక ఊరికినే ఉండలేక చిరుద్యోగంతో సరిపెట్టుకొని నిరాశలో మునిగి తేలుతున్న మరిది, నేనైతే ఇల్లు కట్టేశాను, అప్పులు మీరు తీర్చుకోండి అని విశ్రాంతి తీసుకుంటున్న మామగారు.
ఎవరికి ఏం పని చెప్తే ఏం కోపం వస్తుందో అని అన్ని పనులు తన మీదే వేసుకుని క్షణం తీరిక లేకుండా సతమతమయ్యే అత్తగారు. మౌనమే నా భాష అంటూ తన పని తాను చేసుకుంటూ పోయే భర్త మూర్తి. అందరి మధ్యలోని తన పాత్ర ఏంటి అన్నది తక్కువ సమయంలోనే అర్థమైపోయింది శాంతకి. నేను ఆఫీసు నుంచి రాగానే నాకు నవ్వుతూ ఎదురు రావాలి, సపర్యలు కూడా చెయ్యాలి అనే కోరికలేమీ నాకు లేవు. లేనిపోని గొడవలు సృష్టించి ఇంటిని మాత్రం అల్లకల్లోలం చేయొద్దు. డబ్బు లేకపోయినా మనిషి తట్టుకోగలడు కానీ మనశ్శాంతి లేకపోతే కష్టం అని చెప్తున్నప్పుడు తుఫానులో కొట్టుకుపోతున్న పడవలో కూర్చుని గీత బోధిస్తున్న కృష్ణ పరమాత్ముడిలా అనిపించాడు మూర్తి శాంతకి. ఇంటిని ఊడ్చటం, గిరగిరా రంగుల రాట్నంలా తిరుగుతూ అందరి అవసరాలు తీర్చటం, మూర్తి రాక కోసం సాయంత్రం నుండి ఎదురు చూడటం, ఇలా శాంతకు రోజు ఎలా గడుస్తుందో తెలియనేలేదు. అందరూ అలసిపోయి నిద్రకు చేరువయ్యే సమయంలో నెమ్మదిగా ఇల్లు చేరుతాడు మూర్తి. నిద్ర మత్తులో బరువెక్కిన కళ్ళతో, వాడిపోయిన ముఖంతో, వడలిన మందారంలా ఉన్న శాంతని చూసి చిరునవ్వు చిందిస్తాడు మూర్తి. వడదెబ్బ తగిలినవాడు చల్లని నీటితో సేద తీరినట్టుగా తృప్తి పడుతుంది శాంత ఆ చిరునవ్వుకే. ఆ వంటగదిలో పడక, చేతి గాజులు, కాళ్ళ పట్టీలు కూడా మౌనం పాటించడానికి విశ్వ ప్రయత్నం చేయాలి. ఇక కబుర్లకి తావెక్కడిది? ఇలాంటి పరిస్థితిలో శాంత కోరికలు, ఆశలు అటకెక్కాయి. మూర్తితో కూర్చుని కాఫీ తాగుతూ పేపర్ చదవాలని, ఒక్క ఆదివారమైనా ఏకాంతంగా గడపాలని, సన్నని బెడ్లైట్ వెలుతురులో ఘంటసాల పాటలు వింటూ నిద్రపోవాలని, ఇలా ఇలా అన్నీ చిన్న చిన్న కోరికలే. కానీ శాంతకు అవి అసాధ్యాలు. ఏకాంతం అన్న పదం తన నిఘంటువులో లేదని అర్థమైపోయింది శాంతకి. అన్నీ తెలిసిన మూర్తి స్థితప్రజ్ఞుడు. పెద్దాడపడుచు పెళ్ళికి అమ్మా వదినికి పట్టుచీరలు కొను, వారెప్పుడూ ఏమీ అడగలేదు అని అంది ఆ అమ్మాయి. మా కోడలి పిల్ల బంగారం, చీరలు నగల మీద ఆశే లేదు అంటూ మురిసిపోయింది ఆ అత్తగారు. అది విన్న శాంత నిరాశగా అని నవ్వుకుంది. తన కోరికలు పట్టుచీరలు నగల కంటే అమూల్యమైనవి. ఏనాడు శాంత తన అసంతృప్తిని బయటపడనివ్వలేదు. తనకింతే ప్రాప్తం అనుకునేది. మంచి భర్త, సూటిపోటి మాటలతో సాధించని అత్తగారు దొరకటమే తన అదృష్టంగా భావించింది. ఇద్దరు పిల్లలు పుట్టడం, మరిది ఆడపడుచుల పెళ్ళిళ్ళు, వాళ్ళ పురుళ్ళు పుణ్యాలతో శాంతకి తన గురించి ఆలోచించుకునే అవకాశమే దొరకలేదు.
పిల్లలతో కష్టంగా ఉందన్నయ్యా, వదిన్ని ఒక వారం రోజులు పంపించవా? నేను ఊరెళ్ళాలి, మా ఆవిడికి సాయంగా వదిన్ని పంపించు అంటూ శాంతని మరిది ఆడపడుచులు ఓ యంత్రంలా వాడుకున్నారు. ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా బస్సెక్కడానికి సిద్ధం శాంత. ముందుగా అత్తగారు, ఆ తరువాత 2 ఏళ్లకు మామగారు తమ వంతు బాధ్యతని నిర్వర్తించి పరమపదించారు. అత్తగారు పోయాక మామగారికి మూర్తికి కష్టమని శాంతని పిలవడం తగ్గించినా తరచుగా వచ్చి వారం 10 రోజులు ఉండి వెళ్ళేవాళ్ళు. చాకిరీ మాట ఎలా ఉన్నా కనీసం మూర్తికి దూరంగా కాకుండా కనుల ముందు ఉంచినందుకు సంతృప్తి పడేది శాంత. శాంత పెద్ద కొడుక్కి ముంబైలో మంచి ఉద్యోగం వచ్చింది. అమ్మా, మీరు కూడా నాతో వచ్చేయండి, ఇంకా ఎంతకాలం ఈ ఇరుకు గదుల్లో అంటూ పట్టుకున్నాడు కొడుకు. శాంతకి మాత్రం అవి ఇరుకు గదుల్లా అనిపించలేదు. జ్ఞాపకాల ఊసులన్నీ నింపుకున్న అద్భుత సౌధాల్లా అనిపించాయి. చుట్టూ పచ్చని చెట్లతో సుందర ఉద్యానవనంలా అనిపిస్తుంది. చిన్నవాడి చదువుంది కదరా అంటూ సర్ది చెప్పి పెద్దవాడికి పెళ్లి చేసి పంపించారు. చిన్నవాడికి మాత్రం ఫైనల్ ఇయర్లో ఉండగానే ఉద్యోగం వచ్చింది. పెద్ద కోడల్ని పురిటికి రమ్మంటే అక్కడికొద్దు, చిన్న గదులు, మీరే ఇక్కడికి రండి అని కొడుకు కోడలు ఇద్దరూ అన్నారు. ఎలాగో అలా మొక్కుబడిగా ముంబైలో 3 నెలలు ఉండి కోడలి బాధ్యత బియ్యపురాలికి అప్పచెప్పి మూర్తి చెంతన చేరింది శాంత. ఇంతలో చిన్నబ్బాయి పెళ్ళి, అమెరికా ప్రయాణం. శాంతని మూర్తిని అమెరికా తీసుకెళ్లాలని చాలా ప్రయత్నించాడు చిన్న కొడుకు. కానీ సున్నితంగా తిరస్కరించారు మూర్తి శాంత. ఈ సిటీ జీవితమే యాంత్రికంగా మారిపోయి బాధపడుతుంటే ఇక అమెరికా అంటే మరీ ఘోరమైన పరిస్థితి అని ఇద్దరికీ తెలుసు. ఇక్కడ కనీసం పక్కవాడైనా పలకరించడానికి ఉంటాడు. అక్కడ భరించరాని ఒంటరితనం మనిషిని వేధిస్తుంది. కోటి రూపాయలిచ్చినా సరే మనం అక్కడికి వెళ్ళొద్దు. మన ఊరు, మన మనుషుల మధ్య ఉన్న ఆనందం ఆ విలాసవంతమైన జీవితాల్లో వెతికి చూసినా దొరకదు అని పక్కింటి కాంతమ్మ సలహా ఇచ్చింది శాంతకి. ఇన్నాళ్ళకి ఇప్పుడు అందరూ వెళ్ళిపోయి బాధ్యతలు బరువులు తీరిపోయి ఒంటరిగా మిగిలిపోయారు శాంత, మూర్తి. జీవితపు 40వ మైలురాయి దగ్గర ఆగి ఇంత దూరం ఎలా నడిచాం, సాధించిందేమిటి, పోగొట్టుకున్నదేమిటి అని వెనక్కి తిరిగి చూస్తే శాంతకి బంధాలనే చిక్కుముడుల మధ్య నలిగిపోయిన యవ్వనం, వాడి వేడి తగ్గి ఉసూరుమంటూ అణిగిపోయిన కోరికలు, ఆకాశ కుసుమాల్లా అందక చెప్పుకోలేక మిగిలిపోయిన ఊసులు, ఇవన్నీ కనిపిస్తున్నాయి. అంట్లు తోమి తోమి అరిగిపోయిన అరచేతులు గరగరలాడుతున్నాయి. నీళ్లల్లో నాని నాని పగుళ్లతో చీలిపోయిన పాదాలు, మేము త్వరగానే వచ్చేస్తున్నాం అంటూ పలకరిస్తున్న తెల్ల వెంట్రుకలు. మధ్యతరగతి ఇల్లాలకి ప్రతిరూపంలా ఉన్న శాంతని చూసి మూర్తి ఒకసారి, శాంత, ఇప్పుడు మనకి సమస్యలేమీ లేవు కదా, ఒక్కసారి బ్యూటీ పార్లర్కి వెళ్ళి అందమైన అప్పటి శాంతలాగా మారిపోకూడదు అని అన్నాడు. వయసు పైబడుతుంటే బ్యూటీ పార్లర్ వాళ్ళు కూడా ఏం చేయగలరు పాపం, మీరే అప్పటి కళ్ళతో చూడండి అంటూ జవాబిచ్చింది శాంత. ఇప్పుడు శాంతకి కావలసినంత తీరిక. తెల్లవారుజామునే లెగిసి పూజ ముగించుకోవడం, పూలమాలలు కట్టి మూర్తి ఆఫీస్కి వెళ్ళగానే కోవెలకి వెళ్ళటం, వేణుగోపాలస్వామి సన్నిధిలో కాసేపు సేద తీరటం, ఇంటికి వచ్చి ఏదో కాలక్షేపం చేస్తూ మూర్తి కోసం ఎదురు చూడటం, పువ్వులు కోస్తూ ఆ పూల మౌన రాగాలని ఆలకించటం. ఇప్పుడు ఇవన్నీ శాంతకు ఇంతకన్నా ఆనందం ఇంకేదీ లేదేమో అనిపిస్తుంది. దేవిగారు, ఈ భక్తుణ్ణి కాస్త కరుణిస్తారా అన్న పిలుపుతో ఉలిక్కిపడి చూసింది శాంత. ఎదురుగా భర్త మూర్తి. ఏవో ఆలోచనలండి అంటూ సిగ్గుపడింది శాంత. నువ్వు సిగ్గుపడుతుంటే మంచులో తడిసిన ముద్ద మందారంలా ఉన్నావోయ్ అంటూ చమత్కరించాడు మూర్తి. ముసలి మందారమా ముద్ద మందారమా అంటూ నవ్వుతూ అడిగింది శాంత. వృద్ధాప్యం శరీరానికే కాని మనసుకి కాదు శాంత. నిజానికి మనిషికి తోడవసరమయ్యే అసలైన వయస్సు ఇదే. మనం ఎవ్వరి గురించి ఆలోచించనవసరం లేదు. నాకు నువ్వు, నీకు నేను అని అంటున్న మూర్తి మాటల్లో నిండిన సంతృప్తి. ఆ తృప్తిని చూసిన శాంతకి తన జీవితంలో ఏదీ పోగొట్టుకోలేదని అనిపించింది. శాంతామూర్తిల ఇల్లు బంధుజనంతో కిటకిటలాడుతోంది. పలకరింపులు, చలోక్తులు, నవ్వులు, పండుగ వాతావరణం కనిపిస్తుంది. అది మూర్తి రిటైర్ అయ్యే రోజు. ఆఫీస్లో పార్టీ అయ్యాక మూర్తి చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, పిల్లలు అందరూ కలిసి చేస్తున్న సత్కారం. అందరూ మూర్తి గొప్పతనాన్ని, సౌశీల్యాన్ని వేన్నోళ్ళ కొనియాడారు. శాంత చెమర్చిన కళ్ళతో మూర్తిని తనివితీరా చూసుకుంటోంది. ఎప్పటిలానే మూర్తిలో అదే చిరునవ్వు, పొగడ్తలకి లొంగని నిశ్చలత్వం. మూర్తికి తన బంధువులని, ఆత్మీయులని చూస్తూ ఉంటే ఆనందంగా ఉంది. ఇంతలో చిన్నబ్బాయి వచ్చి 2 టికెట్లు తెచ్చి చేతిలో పెట్టాడు. నాన్న, ఈరోజు నువ్వు అమ్మ సినిమాకి వెళ్ళిరండి. మేమా సినిమాకా? ఇంతమందిని ఇంత ఆనందాన్ని వదిలిపెట్టి అక్కడేం చేస్తాం? మాకిష్టం లేదు.
సినిమా వద్దు ఏం వద్దు అని అన్నారు. లేదు నాన్న, మీరు వెళ్ళాల్సిందే అని అంటూ అందరూ గోలగోలగా అరవడం మొదలుపెట్టారు. పెద్దబ్బాయి సినిమా హాల్కి తీసుకెళ్లడానికి కారు తీశాడు. అందరూ బాయ్ చెప్తూ సాగనంపారు. ఇప్పుడు శాంతా మనసు దూది పింజంలా తేలిపోతుంది. అన్నయ్య, నువ్వు వదిన మా దగ్గరికి వచ్చి ఉండండి అని అంది చిన్నాడపడుచు. తనకి ఇద్దరు పిల్లలు, భార్యాభర్తలిద్దరికీ ఉద్యోగాలు. క్షణం తీరిక లేక సతమతమయ్యేది. ఎన్నోసార్లు శాంతని అనుకునేది. నీ దగ్గరైతే వదినికి రెస్ట్ ఉండదు. అన్నయ్య వదిన నా దగ్గర ఉంటారు. ఆయన ఏదో షాప్ ఓపెన్ చేస్తారట. నమ్మకమైన మనిషి కావాలి. అన్నయ్యకు కూడా వ్యాపకంగా ఉంటుంది అంటూ అంటూ జీతం గీతం అవసరం లేని ఇద్దరు పని మనుషులు శాంతామూర్తి రూపంలో దొరికిపోతున్నారని ఎంతో ఔదార్యాన్ని ప్రదర్శించింది పెద్ద ఆడపడుచు. అన్నయ్య, మీ ఇద్దరి పిల్లలు మంచి స్థితిలోనే ఉన్నారు. మీ ఇద్దరూ ఇక్కడ ఒంటరిగా ఏం చేస్తారు? ఇల్లమ్మి మా వాటాలు మాకిచ్చేసి మీరు మీ అబ్బాయిల దగ్గర ఉండొచ్చు కదా. మా పిల్లల చదువులు, మా ఆవిడ అనారోగ్యం ఖర్చులు తట్టుకోలేకపోతున్నాను అంటూ అభ్యర్థిస్తున్నాడో ఆజ్ఞాపిస్తున్నాడో అర్థం కావట్లేదు శాంతకి. ఇన్ని సంవత్సరాల శుభ అశుభ కార్యాలల్లో ఏనాడు డబ్బెలా చేస్తున్నావు అన్నయ్య అని అడగని మరిది ఇప్పుడు వాటాల గురించి మాట్లాడడం ఊహించలేకపోయింది. నిన్న అనుభవించిన ఆనందానికి కొసమెరుపు ఇంత అందంగా ఉంటుందా అని ఆలోచిస్తున్నాడు మూర్తి. మూల విగ్రహాల్లా నిలబడిపోయిన అమ్మా నాన్నలని చూస్తూ లేచి నిల్చుని మాట్లాడుతున్నాడు చిన్న కొడుకు. వాటాల గురించి మాట్లాడేటప్పుడు అప్పుల గురించి ఆలోచించవా బాబాయ్ అని నేను మిమ్మల్ని అడగటం లేదు. వారిద్దరి జీవితాల్ని మన కోసం హారతి కర్పూరం చేశారు. అసలు అసలు వాళ్ళ భవిష్యత్తు ఏంటా అని ఏనాడూ ఆలోచించలేదు. అసలు మన కోసం వాళ్ళు ఏం పోగొట్టుకున్నారో, ఎన్ని త్యాగాలు చేశారో అంతా తెరిచిన పుస్తకమే. ఇక చాలు, మీ పంచనో మా పంచనో చేరి ఒకరి దయా దాక్షిణ్యాల మీద ఆధారపడే పరిస్థితి ఇక రాకూడదు. ఇల్లమ్మే ప్రసక్తే లేదు. మీరు కాదు కూడదు అంటే మీ ముగ్గురు వాటాలు ధరకట్టి నేను అన్నయ్య ఇచ్చేస్తాం. 2 నెలలు ఆగండి. మీ ముగ్గురికి మనసన్నది ఉంటే వాళ్ళిద్దరినీ ప్రశాంతంగా బ్రతకనివ్వండి. అమెరికా వెళ్ళిపోయాక అనుబంధాలు ఆత్మీయతలు అన్నీ మర్చిపోయాడేమో అనుకున్న చిన్నవాడు అలా మాట్లాడుతుంటే తెల్లబోయి చూస్తున్నారు అంతా. ఇంతలో పెద్దబ్బాయి లేచి, అమ్మా, మీకు చెప్పకుండా మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. మన ఇంటి పక్కన ఖాళీ స్థలాన్ని కొని అక్కడ మ్యూజిక్ సెంటర్ పెట్టాలనుకున్నాం. మా స్నేహితుడు దాన్ని చూసుకుంటాడు. మీ అనుమతి లేకుండా చేస్తున్న పని ఇది. అది నాన్నగారి పేరు మీదే ఉంటుంది. మీరెవ్వరి మీద ఆధారపడనవసరం లేదు.
ఎప్పుడు మీకు మా దగ్గరికి రావాలనిపిస్తే అప్పుడే రండి, మేము వస్తూనే ఉంటాం అని అన్నాడు పెద్ద కొడుకు. ఎంతో ఎత్తుకు ఎదిగిపోయిన ఇద్దరు కొడుకుల్ని చూసి ఆనందంతో ఉక్కిరి బుక్కిరవుతున్నారు తల్లిదండ్రులు. శాంతామూర్తికి ఇప్పుడు ఇప్పుడు కోవెల గంటలు మధురంగా వినిపిస్తున్నాయి. ఆనందమే జీవిత మకరందం అంటూ దూరంగా ఘంటసాల గారి పాట. తమ కోసం ఆనందాన్ని జీవితాన్ని త్యాగం చేసిన తల్లిదండ్రులకు గౌరవాన్ని ఇస్తున్న కొడుకులకు ఈ కథ అంకితం. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.